రాష్ట్రంలో పేదలకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య సేవలు అందించే సరికొత్త ఆరోగ్య విధానం రూపకల్పనకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి బీమా కంపెనీల నుంచి టెండర్లు ఆహ్వానించేందుకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య సేవ కింద హైబ్రిడ్ విధానంలో కొత్త ఆరోగ్య విధానం రూపొందిస్తారు. రాష్ట్రంలోని ఐదు కోట్ల మందికి నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ వివరాలను మంత్రి కొలుసు పార్థసారథి మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఇప్పుడు పీపీపీ మోడ్ అని చెప్పేసి అంటారు. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
పీపీపీ మోడ్లు ఏంటంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏదైతే ఖర్చు పెట్టిందో అది ప్రభుత్వ పెట్టుబడి. ఇక ఫర్దర్ డెవలప్మెంట్ చేయటానికి ఏదైతే కావాలో ఆ పెట్టుబడి అంతా కూడా పీపీపీ వాళ్ళు తీసుకొస్తారు. దీంట్లో సీట్స్ని ఏదైతే పదిహేను పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పూల్కి ఇవ్వాలి, థర్టీ ఫైవ్, సో దానికి కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసుకుని సెల్ఫ్ ఫైనాన్సింగ్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఏ స్టూడెంట్ కూడా అధిక ఆర్థిక భారం పడకోకుండా ఈ పీపీపీని చేస్తారు.
ఇప్పుడు గతంలో.